ఇప్పటి వరకు మనం కుండీల్లో చూపించే కదండి, ఇప్పుడు వచ్చి నేల చూపిస్తాను. ఇక్కడ నేలలో మిరప మొక్కలు, ఎందుకంటే బయట మనకి కోతులు ఉన్నాయి ఎక్కువగా. సో మిరప మొక్కలు పాడు చేయని ఉద్దేశంతో ఇక్కడ మనం బయట పక్క అయితే పెట్టుకుంటున్నాం. ఇక్కడ చూసారా బచ్చల కూర ఎంత బాగుందో. సో ఆల్రెడీ ఒక పది రోజుల క్రితం పెట్టిన మొక్క బతికి మనకి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. అందుకోసమని ఇక్కడ మనం మళ్ళీ అంతా బయట పెట్టుకుంటున్నామండి. కొన్ని మొక్కలు మిర్చి కోతులు పాడు చేయని ఉద్దేశంతో నేలలో పెడుతున్నాం. సో బచ్చల కూర అయితే ఇక్కడ బాగుంది, పాకుడు బాగుందండి చాలా చక్కగా ఇట్లా. సో ఇదంతా ఇక్కడ గులాబీలు, వేరే మళ్ళీ ఫ్లవరింగ్ మొక్కలు పెట్టామండి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఇవన్నీ కూడా వైలెట్ కలర్ పూలు వస్తాయి. ఇవి ఈ పూలు వస్తాయి, కనిపిస్తున్నాయి కదండి. ఈ వైలెట్ కలర్ పూల చెట్లు ఇక్కడ పెట్టాం. బ్యాక్ సైడ్ మొత్తం ఎంత పూలు వస్తాయని ఇదంతా అదే. సో లాస్ట్ వరకు వైలెట్ కలర్ పెట్టాం. సో మనకు లోపల కుండీలోనే పెడతాం, ఇక్కడ బయట ఇది కూడా పెడతాం. ఈ తర్వాత ఏమైందంటే యాక్చువల్లీ మిరప మొక్కలు పెడదాం అనుకోలేదు, పెడదాం అనుకోబడికి వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం వైలెట్ కలర్ పెట్టాను. సో ఇప్పుడు ఆలోచన వచ్చి మనకి ఎలాగో కోతులు మిరప మొక్కలను పాడు చేయవు కదా, మనం ఎందుకు పెట్టుకోకూడదని ఇప్పుడు మిరప మొక్కలన్నీ కూడా ఆల్రెడీ పెట్టిన మొక్కలు అక్కడ ఉన్నాయి చూడండి, పాత మొక్కలు కొన్ని. నీకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. సో చేసేది ఏం లేదు, మనకి పెట్టాలనిపించింది పెడదాం అంతే. అక్కడ వేరే మొక్కను చూడండి, ఆ మొక్క డిస్టర్బ్ చేయబాకండి, దాని చుట్టూ పాచ్ చేయి, నీళ్ళు నిలవాలి అక్కడ. అది ఇది కాకడమల్లి చెట్టు చూడు ఎలా నీళ్ళు లేక పాడైపోయిందో, చుట్టూ నీళ్ళు లేక. దీని చుట్టూ కూడా పాచ్ చేయి, నీళ్ళు నీళ్ళు పోస్తే నీళ్ళు నిలవాల దీని చుట్టూ రాని. సో తులసి చెట్టు ఇది చూడండి, ఇవి అయితే బతికేసినాయి, ఫ్లవరింగ్ వస్తుంది. సో నా ఆలోచన ఏంటంటే ఈ గోడ సైడ్ మొత్తం ఈ ఫ్లవరింగ్ చెట్లు వస్తాయి, ఈ బారు కూడా పచ్చిమిరప మొక్కలు వస్తాయండి బయటికి. సో నేనైతే కొంచెం అన్నిట్లో పేడరు వేసుకుంటూ వెళ్తున్నానండి, ఎందుకంటే మనం మొక్క ఏమైనా పెట్టామంటే కంపల్సరీ పేడరుతో పెడితే అది మనకు బలంగా వస్తుంది. సో ఎన్ని మొక్కలు అంటే అన్ని మొక్కలు. అక్కడ ఇప్పుడు పది కుండీల్లో పెట్టాం కదా కవర్లో, మిగతా ఇక్కడ ఎన్ని వస్తాయని తీసి అన్నిట్లో పెట్టేస్తానండి. సో మళ్ళీ ఎన్ని వస్తాయని పెడదామని రెండు రెండు అయితే పెట్టుకుంటూ వస్తున్నాం. మిగిలిన ఇంకొకటి వేసేసి అన్నిట్లో ఒకటి ఒకటి వేసుకుంటూ వచ్చేసి పెట్టేసి దాంట్లో వేసి మళ్ళీ పెడతాం కదా ఒకటి ఒకటి, ఏదైనా పర్లేదు.
చోట ఆరు మిగిలినాయి సార్.
ఆరు మిగిలితే ఆరు ఇట్లు వేసేసి మనకి ఎన్ని వస్తాయి. సో మనకు వచ్చేసి ఎన్ని వచ్చినాయి అంటే రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు కుదురులు ఎన్ని వచ్చినాయండి. సో పద్నాలుగు అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మొక్కలు పెడుతున్నాం. సో దీంట్లో మనకి చెట్టుకు రెండు కాయలు వచ్చినా మనకి సరిపోతాయండి. పెట్టేయన. సో నేను మట్టి హార్డ్గా ఉందండి, అయినా బతుకుద్దనే చూస్తున్నాను, ఎందుకంటే మనం ఎరువేస్తాం కాబట్టి వాటర్ ఇస్తాం కాబట్టి మంచిగా బతుకుద్దని అనుకుంటున్నాను. సో ఫైనల్లీ ఇక్కడైతే మనకన్నీ పెట్టేసామండి. ఈరోజు పెట్టాం కదండి, మనకి ఇది క్రాప్ రావాలంటే మంత్ ఎండింగ్ వరకు ఆగాలి, ముప్పై రోజులు దగ్గర దగ్గర ఆగాలి. మనం వెయిట్ చేస్తే కానీ మనకు క్రాప్ రాదు.
సో అయిపోయిందండి ఈరోజు మొక్కలు పెడతాం అంతా. కొన్ని ఏమైనా మనం కుండీల్లో పెట్టుకున్నాం, కొన్ని ఏమైనా నేలలో పెట్టాం. ఓన్లీ మిర్చి మాత్రం నేను బయట పెట్టానండి. ఎందుకంటే ఈ మిర్చి మొక్కలు ఎందుకు బయట పెట్టానంటే కోతులు ఏం పాడు చేయవు. మనకి ఇక్కడ కోతులు ఎక్కువ ఉండటం వల్ల మనం ఇదంతా రెడీ చేసుకోవాల్సి వచ్చింది. సో మిర్చి మొక్కలు అయితే నేను పాడు చేయము అనుకుంటున్నాను, చూద్దామని ఒకసారి బయట పెట్టి. ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి పెడితే బయట ఏం పాడు చేయలేదు. సో ఆ రోజు చేయలేదని ఈ రోజు చేస్తావు లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు అన్నీ బయట పెట్టాను. సో ఈ తడ మన మిర్చి ఏంటంటే ఇప్పటి నుంచి ఆరు నెలల వరకు మనకు లోపల కుండీల్లో కానీ బయట కానీ ఎక్కడ చూసినా మిర్చి మొక్కలు ఫుల్గా ఉన్నాయి. ఇవన్నిటిలో కొన్ని బతికినా చాలండి మనకు బతుకుతాయి ఆల్రెడీ. ఎందుకంటే మనం నేల గుల్ల చేసుకుని పెట్టాము, రెండోది ఎరువేసి పెట్టాం కాబట్టి. వెనకాల ఫ్లవరింగ్ మొక్కలు అయితే మంచి ఎండలో పెట్టానండి మొన్న ఒక three days four days back పెట్టాం. నేను చచ్చిపోతాను అనుకున్నా అసలు అవన్నీ కూడా. చూసారు అన్నీ నిలబడిపోయినాయి. అంటే మొద్దు చెట్లు అండి, పూలు కూడా అలా బాగా వస్తాయి అట్లాగే. ఎందుకని ఇప్పుడు కూడా ఈ మిర్చి ఇక్కడ పెట్టాను, చూద్దాం హండ్రెడ్ పర్సెంట్ బతుకుతాను అనుకుంటున్నాను అన్నీ కూడా. సో ఇదండి ఈ చెట్లు, ఈ కుండీల్లో మొలిసినాయి ఎక్కడ పడితే అక్కడ. సో బచ్చల కూర చూసారు ఎంత హెల్తీగా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. ఇవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నేను వీడియో చేశాను కదండి, ఆ రోజు పెట్టినాయి ఎలా సెట్ అయిపోయింది చూసారా టమాటాలన్నీ. ఆ రోజు పెట్టినప్పుడు నేను బతుకుతాయా అనుకున్నాను. ఇది ఏం చేయాలంటే ఇప్పుడు లేపాలండి, అన్నీ లేపి కర్రలు కట్టాలి. నేను అన్నిట్లో రెండు రెండు పెట్టుకుంటూ వచ్చాను కదండి, రెండు నాలుగు మొక్కలు ఇవన్నీ కూడా పడిపోతున్నాయి. సో రేపు మార్నింగ్ ఏం చేయాలంటే ఇట్లా అన్నిటికి కర్రలు కట్టి నిలబెడితే బతుకుతాయి, బతికిని నిలబడతాయి నీట్గా. మీరు చూడండి ఎంత ఎంత హెల్తీగా వచ్చినాయి, ఎంత ఎండల్లో కూడా బాగా వచ్చినాయి. ఇక్కడ ఇదంతా బంతి మొక్కలండి, ఇదంతా ఆన్లైన్లో తెప్పించాము మంచి విత్తనాలని. సో ఇదంతా కూడా దీనికి కుండీలు తెప్పిస్తున్నామండి. కుండీలు తెచ్చుకొని సపరేట్గా పెడదాం మంచిగా వస్తుందని. ఇంకా పెరగాలండి. ఇంకా మిరప మొక్కలు ఇవన్నీ కూడా మిరప మొక్కలే. సో ఒకటి చచ్చిపోయింది ఇంట్లో, తీసేసాను. ఇవన్నీ కూడా బతికిని చూడండి. మనకి ఇవన్నీ ఎందుకు ఇన్ని మిర్చి ఇన్ని టమాటాలు పెడుతున్నారంటే మనం ఎక్కువ వాడుకుని టమాటాలు మిర్చే కాబట్టి మనకు కొన్ని వస్తాయి కొన్ని పోతాయి. సో ఈ తర అన్నీ రావాలని కోరుకుంటూ నేను ఒక ఇంత ఎక్కువగా టమాటాలు మిర్చి పెడుతున్నానండి. సో మన రెగ్యులర్గా మనం వాడుకుంటాం కదా ఇవన్నీ కూడా. సో కావాలని నేను ఈ తడ అందుకే టమాటా మిర్చి పెట్టాను మన మన గార్డెన్లో ఎక్కువగా. ఇప్పుడు అక్కడ కొన్ని కవర్లో పెట్టాం కదా లోపల, ఇది చూడండి ఇప్పుడు పాత మొక్క పెట్టింది బాగా ఎదుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ ఈరోజు పెట్టిన మొక్కలండి. ఇవన్నీ కూడా ఒక పది కవర్లలో పెట్టాము. ఇవన్నీ కూడా చక్కగా మనకి గ్రోత్ వస్తాయి. నేను పెట్టిన కవర్లన్నీ కూడా వన్ ఫీట్ కవర్లు కాబట్టి మనకు ఎంత వద్దన్నా చక్కగా ఒక పదిహేను రోజులకల్లా మనకి ఇలా వచ్చేస్తాయి, చాలా గ్రోత్ వస్తాయి. ఈ చెట్టు మొన్న మా వాళ్ళు మర్చిపోయి పీకేశారండి. నాకు అది చాలా బాధ అనిపించి మళ్ళీ బతుకుద్దని చెప్పి పెట్టా, బతికింది. ఎందుకంటే త్రీ డేస్ బ్యాక్ ఇది పీకారు. ఈ చెట్టు నిలబడిందంటే బతికినట్టే. ఇది చెర్రీ టమాటా అండి. మా పిల్లలకి అర్థం కాదు, ఎందుకంటే చూస్తే చెట్టు చిన్న ఆకు ఉంటుంది అండ్ పూత అది కూడా చిన్నగా వస్తుంది, బట్ తెలిసిపోద్ది, చూడంగా తెలిసిపోద్ది. అది ఒకటే చెట్టు వచ్చింది మనకి, పోయింది లాస్ట్ ఇయర్ ఉంది మన గార్డెన్లో.
సరే అనవసరంగా పాడైపోతుందని మళ్ళీ పెట్టాను, వచ్చేసిందండి గ్రోత్ బాగానే ఉంది. సో ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు అన్నీ. మనకి ఇదంతా ఇప్పుడు పోతా పింద స్టార్ట్ అయింది. ఈ టమాటాలు ఎందుకు మీరు ఇన్ని పెట్టుకుంటున్నారు అనుకోవచ్చు. టమాటాలు ఎన్ని చెట్లు పెట్టినా ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి, ఇక్కడ నాలుగు ఐదు ఉన్నాయి, అక్కడ పది ఉన్నాయి, అక్కడ పదిహేను చెట్లు ఉన్నాయి, పదిహేను కుదుర్లు ఉన్నాయి. ఈ పదిహేను కుదుర్లు ఏం చేస్తారంటే నేను లాస్ట్ టైం ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు ఏదైతే బెండలు ఉన్నాయి ప్లేస్లో, ఈ బెండల ప్లేస్లో లాస్ట్ టైం ఏం చేస్తానంటే ఈ బార్ నుంచి ఆ బార్కి పెట్టి ఇట్లాగే స్టాండ్ మీద పెట్టి అటు సైడ్ ఇటు సైడ్ చిన్న పందిరి వేసుకున్నానండి. ఎలాగంటే ఇది ఈ కర్ర ఉంది కదండి, ఈ కర్ర ఇలా పెట్టేశాను. అంటే ఈ వర్టికల్ పందిరి మించి ఇలా పెట్టేసి యువతల పక్కన ఒక తాడు కట్టాను అంతే. ఈ కింద కవర్లు పెట్టాను. ఇది ఏమిటంటే టమాటా మొక్క దీనిపైన పెట్టేశాను, అంటే కింద నుంచి పైకి దీని వదిలేసా. అట్లా ఈ స్టార్టింగ్ నుంచి ఆ ఎండింగ్ వరకు కూడా పందిరేసేపాటికి మనకి అసలు కాపు వచ్చిందండి, మామూలుగా రాలేదు. సో బాగా నాకు బాగా నచ్చింది. దానివల్ల నేను ఈ తడవ అలా చేసుకున్న ఉద్దేశంతో నేను అంతా టమాటా మొక్కలను ఇక్కడ పెడుతున్నాను. ఈ టమాటా మొక్కల గ్రోత్ రాగానే ఆటోమేటిక్గా ఇదంతా ఇక్కడ షిఫ్ట్ చేసేస్తాను. ఈ బెండ్లని వేరే చోట మార్చి ఇటు సైడ్కి, ఇటు సైడ్ మొత్తం కూడా ఇక్కడ స్టార్ట్ చేసి ఆ ఎండింగ్ వరకు కూడా టమాటాలు పెట్టేస్తారు. టమాటాలు పెట్టి పందిరేసేస్తే లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ క్రాప్ తీసుకోవాలి మా ఉద్దేశం. ఇప్పుడు మనం పెట్టిన మొక్కల కంటే పడిమలిసిన మొక్కలు బాగా కాయలు వస్తాయి అంటారు కదండి. ఇదిగో చూడండి, ఈ చెట్టు చూసారు ఎలా వచ్చినాయో, బ్లాక్ కలరు ఘాటున్న కాయ అండి. ఇది మనం పెట్టలేదు, పడిమలిసిన చెట్టు. అందువల్ల ఇది చిన్న కవర్లో ఇంత కాయ వస్తుంది. ఇది రెండు కూడా పడిమలిసినాయండి. సో ఇప్పుడు ఇక వర్షాకాలం వెళ్ళిపోయిందంటే మాత్రం మనం మొక్కలకు అనువైన సీజన్ కాబట్టి మనం ఇక టమాటాలు వచ్చినాయి చూసారు, ఇక్కడ మనం పెట్టిన పోతా పింద స్టార్ట్ అయిపోయింది. సో మనం బలం ఇచ్చుకుంటే వెళ్తే ఏదైనా వస్తుందండి. బెండలు కూడా స్టార్ట్ అయినాయి. ఈరోజు కోసామండి. ఇగో మొన్న నేను కట్ చేసిన తర్వాత మంచిగా అయితే కాయలు వస్తున్నాయి, ఇగుర్లు వచ్చినాయి అన్నీ కూడా. ఈరోజు మార్నింగ్ కోసం బెండలో మళ్ళీ స్టార్ట్ అయినాయి అన్నీ కూడా. ఇక్కడ చూసారా బీన్స్ ఎలా ఉన్నాయి చూసారా. ఇక్కడ రెండు కాయలు, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ రెండు, ఇక్కడ ఇక్కడ ఒకటి పెద్ద పెద్ద లాంగ్ బీన్స్ ఇవన్నీ కూడా. ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి. మళ్ళీ ఇంకెక్కడ చూస్తే ఇగోండి ఇవి వస్తున్నాయి, ఇవి స్టార్ట్ అయినాయి చూడండి ఇవన్నీ కూడా. ఇది ఒక చెట్టు కవర్లో ఉంది, చిన్న కవరు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. సో ఎట్లా అంటే ఇది ఇది కూడా బీన్సేనండి. ఇవన్నీ కూడా మొన్న కోసేసాం కాయలు, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ ఇక్కడ అక్కడక్కడ. ఇవంతా కూడా మళ్ళీ నెక్స్ట్ వస్తాయి. ఇక్కడ కూడా చూడండి మిర్చి, ఇది ఎంత చిన్న డబ్బాని చూడండి, అసలు ఎంత ఉంది ఇది డబ్బా, చిన్న డబ్బా. చెట్టు చూడండి అంతా పోతా పిందే, ఇగురు పోతా పింద కాయలు. ఈ కాయ పైకి లేచి నిలబడిందండి, ఇదేం డిఫరెంట్గా ఉంది ఇది. మామూలుగా జనరల్ పచ్చిమిరపకాయ కిందకు ఉంటుంది కదా, ఈ కాయ పైకి నిలబడి ఉంది, ఎందుకని తెలీదు, చూడాలి. అంటే ఈ చెట్లని అలాగ వస్తాయా లేదా ఒక చెట్టు అలా వచ్చిందా అనేది. ఆ ఒక్క చెట్టే వచ్చినట్టుందండి, ఇది ఇంకా స్టార్ట్ అవ్వాలి పోతా. ఇగురు అయితే వచ్చినాయి కానీ ఒక్క కాయ వచ్చింది దీనికి, ఒక్క కాయ కూడా పైకి నిలబడింది ఎందుకనో. సో ఇది మిరపలో ఉంటుంది కానీ ఇలా బార్కే నిలబడితే నేను చూడలేదు, చూద్దాం ఎలా వస్తుందో. ఇగోండి ఇక్కడ రెండు టమాటాలు పెట్టాం. ఇది పెద్ద టబ్ అండి. పెద్ద టబ్లో ఒక నాలుగు మొక్కలు పెట్టేసుకున్నాం. నాలుగు మొక్కలు కూడా చక్కగా పూత పింద స్టార్ట్ అయింది.
సో ఇది ఫ్రెండ్స్ మన గార్డెన్ స్టేటస్ ఈరోజు. ఇట్లా ఇప్పటి నుంచి ఏ మొక్కలు పెట్టినా మనకి బాగానే వస్తుంది. ఎందుకంటే వర్షాకాలం పోయిందంటే మాత్రం మనం ఇంకా గ్రోత్ పెంచుకోవచ్చు, అన్ని చెట్లు కూడా బాగా వస్తాయి. ఇక లాస్ట్ మిర్చి, ఈ మిర్చి చూసారా, ఇంక ఇదైతే చెప్పనే అవసరంలా, మనకి చెట్టు నిండా మిరపకాయలే అన్ని చెట్లు. ఇవన్నీ కూడా కవర్లే, ఇదిగోండి కవర్సే, అన్ని బ్లాక్ కవర్సు. ఇదిగోండి మిరపకాయలు, మిరపకాయలు మామూలుగా లేవు. చూపిద్దామన్నా కూడా చెట్టు పట్టుకుని ఇరిగిపోద్దాం కొమ్మ అనిపిస్తుంది. ఇటు అటు బ్యాక్ సైడు ఇక్కడ ఇగోండి, ఇగోండి ఎలా వస్తుంది చూసారా. ఇవన్నీ కూడా అవే ఫుల్ మిరపకాయలు. ఇగోండి ఇక్కడ మెల్లగా బ్యాక్ సైడు అది ఇంత చిన్న కవర్లో. అందుకని నేను చాలా ఇష్టంగా పెంచుకుంటాను, ఎందుకంటే మొక్కలు ఇంత హ్యాపీగా వస్తుంటే మనకి కాయగూరలో హెల్తీగా. ఇదంతా కూడా నీళ్ళు పట్టాలండి, చెట్లు వడబడిపోతున్నాయి. కుండీల్లో కదా రెండు పూటలా పట్టాలి, మనం ఒక పూట పడతాం సరిపోతుంది. వాళ్ళు మార్నింగ్ పట్టలేను, ఈవినింగ్ పట్టే ఇప్పుడు పట్టాలి. ఇంకా గుత్తంగా ఇక్కడ ఒక రెండు ఉన్నాయి చెట్టున, ఇక్కడ ఒకటి ఉంది మూడు, ఇక్కడ ఒకటి ఉంది నాలుగు, ఇక్కడ ఒకటి ఉంది ఐదు. ఈ చెట్టున ఐదు కాయలు ఉన్నాయి. సో ఇంకా వేరే వేరే చెట్లు వేరే ఎక్కడెక్కడ ఉన్నాయి. సో నాకు బాగా నచ్చిందంటే మిర్చి అండి. మిర్చి మాత్రం సూపర్గా వస్తుంది మన గార్డెన్లో. అంత కాపు ఎలా వస్తుంది నాకే అర్థం కావట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.